Hi, hello, welcome to Joshka Sri Studios. అందరూ ఎలా ఉన్నారండి? బంధుత్వం. బంధుత్వం అంటే ఏంటి? ఇంటి పేరు కలిసిన వాళ్ళంతా మన బంధువులు అయిపోతారా? బంధువులు అంటే అవసరానికి కలుపుకుపోయి అవసరం తీరాక పక్కన పెట్టేసే వాళ్ళు బంధువులు కాదు. ఎప్పుడైతే మనకు అవసరం అవుతుందో అప్పుడు నేను నీ పక్కన ఉన్నాను అని చెప్పేవాళ్ళు బంధువులు. బంధువులు అంటే వేల సంఖ్యలో పనికిరాని బంధువులు 100 మంది ఉన్నా ఒకటే, పనికొచ్చే బంధువు ఒక్కరున్నా ఒకటే. సో ఎవరికైతే అలాంటి పనికొచ్చిన బంధువులు, అవసరానికి ఆదుకునే బంధువులు ఉంటారో వాళ్ళు ఈ సమాజంలో నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులు, చాలా అదృష్టవంతులు. సో అలాంటి బంధాలు మీకు నిజంగానే దొరికితే ఎట్టి పరిస్థితుల్లోని వదులుకోవద్దు. సో ఈ సమాజంలో ఇప్పుడు ఎలా ఉందంటే బంధుత్వం అంటే డైలీ చాట్ చేసుకోవడం వాట్సాప్లో, లేకపోతే డైలీ కాల్ చేసుకుని తిన్నావా, పడుకున్నావా, తెల్లారిందా, ఏం కూర చేసుకున్నావు, అయ్యయ్యో కూర చేసావా, దాన్ని ఫ్రై చేయాల్సింది కదా, ఏం చేస్తున్నారు, ఏ నగలు కొనుక్కున్నావు, ఏం బట్టలు కొనుక్కున్నావు, ఇది చెప్పుకోవడం బంధుత్వాన్ని ఫీల్ అవుతున్నారు. కానీ నిజమైన బంధువు ఎప్పుడు కూడా అనవసరమైన విషయాలకు టైం ఇచ్చి అవసరమైనప్పుడు కనుమరుగైపోవాలని ఎవరు అనుకోరు. బంధుత్వం అనేది మాటల్లో ఉండదు. ఎందుకంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు నేను నీ పక్కన ఉన్నాను అని ధైర్యం చెప్పేవాళ్ళు నిజమైన బంధువులు. మన హీన స్థితిలో ఉన్నప్పుడు మన ఎదుగుదలకు సాయం చేసేవాళ్ళు మన బంధువులు. సాయము అంటే అది డబ్బు సాయమేనని తప్పుగా అనుకోకండి, మాట సాయం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ డబ్బు సాయం చేసే పరిస్థితిలో ఉండకపోవచ్చు, కానీ మాట సాయం డబ్బు సాయం కన్నా చాలా పవర్ఫుల్. ఒక మాట ఒక మనిషిని మార్చడానికి అవసరం పడుతుంది, ఒక మాట ఒక మనిషిని ఎదగటానికి ఉపయోగపడుతుంది. ఆ మాట చెప్పే మనిషిని బట్టి కూడా దాని ప్రభావం అయితే ఉంటుంది. సో ఎప్పుడైనా కూడా బంధాలు అనేది చెప్పుకోవడానికే కాదు, అవసరానికి ఆపదలో ఆదుకోవడానికి కూడా తోడుగా ఉండాలి. బంధాలు సంఖ్య చెప్పుకోవడానికే, నాకు అంతమంది ఉన్నారు, ఆ ఊర్లో ఉన్నారు, ఈ ఊర్లో ఉన్నారు, చాలా మంది ఉన్నారు, మా ఫ్యామిలీ అంటే చాలా పెద్ద ఫ్యామిలీ అని మాటల్లో చెప్పుకోవడానికి కాదు. అవసరం వచ్చినప్పుడు నిజంగా మన వెనకాల నిల్చుంటారే ఒక నలుగురు వ్యక్తులు, నిజమైన బంధాలు. ఆ బంధాలు ఎన్నో గుర్తించుకో, అప్పుడే నీకు బంధం విలువ తెలుస్తుంది. ఈ రోజుల్లో బంధాలు ఎలా ఉన్నాయంటే, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, ఇది నడుస్తుందన్నమాట. సో మాకేం పెడితే నీకు అది నేను పెట్టాలి, కానీ అప్పుడు నేను ఆ స్టేజ్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నిజంగా మీకంటూ మంచి బంధాలు బంధుత్వాలు దొరికినప్పుడు దానినైతే ఎట్టి పరిస్థితి వదులుకోకండి. ఈ రోజుల్లో అలాంటి బంధాలు దొరకడం చాలా అంటే చాలా కష్టం. నిర్మలమైన బంధాలు, నిష్కల్మషం లేని బంధాలు, మంచి బంధాలు, ఎటువంటి ఈర్ష్య అసూయ లేని బంధాలు నీకు కలిగితే మాత్రం నువ్వెప్పటికీ దానిని వదలకు. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.